సో ఇప్పుడు మనం కొన్ని మూవీస్లలో కూడా చూస్తూ ఉంటాము, సమ్ హీలింగ్ ప్రాసెస్లో మనుషులకు తన పాస్ట్ లైఫ్ గురించి తెలుస్తూ ఉంటుంది, తను ఏమేమి చేశారన్నది అన్ని గుర్తొస్తూ ఉంటాయని అంటారు.
హ్మ్.
అది నిజమంటారా?
నిజమే. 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 దానికి ఆహ్, ఏ ప్రాసెస్ లేకపోయినా కూడా డ్రీమ్స్ వస్తాయి. సడన్ సడన్గా విజువల్స్ వస్తాయి. లేదా ఒక ప్లేస్ని కానీ ఒక మనిషిని కానీ చూసినప్పుడు కూడా మనకి తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఇలాగా పాస్ట్ లైఫ్ అనేది డెఫినెట్గా ఉంది. చాలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి పాస్ట్ లైఫ్స్లో. అంటే ఒక ఐదేళ్ల బాబు ఇది నాకు సంబంధించిన ప్లేస్ కాదు, నాది వేరే ఉంది అని చెప్పి పేరెంట్స్ని తీసుకెళ్ళి చూపించిన ప్లేసెస్ ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ప్రూవ్ అయిన స్టోరీసు ఉన్నాయి. సో ఇలాగా పాస్ట్ లైఫ్ అనేది చాలా కామన్ థింగ్. ఇప్పుడు మనకి ఇప్పుడు అంటే ఈ హిప్నోసిస్ ప్రాసెసెస్ అని ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెసెస్ ద్వారా ధ్యానం అని, లేదంటే రకరకాల ధ్యాన పద్ధతులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఈ కర్మ విపాక ధ్యానం అని ఇలా రకరకాల ధ్యాన పద్ధతుల ద్వారా మనం మన పాస్ట్ లైఫ్ని తెలుసుకుంటాం.
హ్మ్.
మరి ఇది ఇప్పుడే తెలుసుకుంటున్నామా? పూర్వం కూడా ఉందా? మన ఋషులు మునులు కూడా ఇది చేసేవాళ్ళు.
అవును.
అది ఎలా చేసేవాళ్ళు? వాళ్ళు ఒక ఒక ట్రాన్స్ స్టేట్లోకి, అంటే ఆల్ఫా స్టేట్లోకి నుంచి తీటా స్టేట్లోకి, అంటే బ్రెయిన్ స్టేట్స్లోకి, పీస్ స్టేట్లోకి వెళ్ళి అక్కడ యాక్సెస్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ స్టేట్స్ అనేవి మనకి చాలా కష్టం ఇప్పుడు. ఎందుకు అంటే రోజువారీ స్ట్రెస్. వాళ్ళకేంటి, మనమేంటంటే ఈ పనులు మన రోజువారీ పనులతో పాటుగా మన ధ్యానం అనేది, మెడిటే స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అనేవి ఒకటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటి, వాళ్ళకి స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ఎక్కువ, రోజువారీ పనులు తక్కువ.
రోజువారీ తక్కువ. హ్మ్.
సో ఇది ఉల్టా అయిపోయింది మనకి.
హ్మ్.
అందువల్ల మనకేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాక్టీసెస్ కావాలి, కూర్చుని చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది చేయాలి. కానీ వాళ్ళకి అది న్యాచురల్.